మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది దర్శకులు వాళ్లకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశ్యంతో సినిమాలు చేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే వాళ్ళు చేసిన సినిమాలు సూపర్ సక్సెస్ అవుతుంటే మరి కొందరు చేసిన సినిమాలు మాత్రం ఫ్లాపులుగా మిగిలిపోతూ ఉంటాయి. ఇక ఇలాంటి క్రమంలోనే వాళ్ళు ఎలాంటి సినిమాలు చేయాలని బాగా ఆలోచించుకొని సినిమాలు చేస్తూ ఉంటారు. మంగళవారం సినిమాతో మంగళవారం సూపర్ సక్సెస్ ని అందుకున్న Ajay Bhupati Ajay Bhupati కూడా ఒక డిఫరెంట్ జానర్ లో సినిమాని తెరకెక్కించి సూపర్ సక్సెస్ అయ్యాడు. అయితే ఇప్పుడు ఆయనతో సినిమాలు చేయడానికి చాలా మంది స్టార్ హీరోలు ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం నెక్స్ట్ ఆయన Akhil హీరోగా ఒక సినిమా చేయబోతున్నాడని తెలుస్తుంది. ఇక Nagarjuna Ajay భూపతిని పిలిపించి Akhil Akhil Akkineni ఇమేజ్ కి తగ్గట్టుగా ఒక స్క్రిప్ట్ రెడీ చేయమని చెప్పినట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. మరి ఈ కాంబినేషన్ లో సినిమా తెరకెక్కుతే సక్సెస్ అవుతుందా లేదా అనేది కూడా ఇప్పుడు తెలియాల్సి ఉంది. Ajay Bhupati మహాసముద్రం సినిమా తర్వాత మంగళవారం సినిమాతో సూపర్ సక్సెస్ అయితే అందుకున్నాడు. మరి Akhil తర్వాత సినిమాతో కూడా ఆ సక్సెస్ ని కంటిన్యూ చేస్తాడా లేదంటే మళ్లీ ఫెయిల్యూర్ తో మన ముందుకు వస్తాడా అనేది తెలియాల్సి ఉంది. ఇక Akhil కి సరైన సక్సెస్ పడటం లేదు కాబట్టి Nagarjuna Nagarjuna Ajay భూపతితో సినిమా సెట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో Nagarjuna కూడా ఒక క్యారెక్టర్ చేసేలా సినిమా స్టోరీ రాసుకోమని చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.